Hi hello views, welcome back to our channel. Repu sukravaram. sukravaram రోజు ఈ ఒక్క పరిహారం చేయండి. మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ దూరం అవుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. వ్యాపారంగా నష్టాలున్న వారికి లాభాలు కలుగుతాయి. అప్పులున్న వారికి అప్పులన్నీ పోతాయి. చదువు రాని వారికి చదువు కూడా వస్తుంది. అన్నీ కలిసి వస్తాయి. intlo dabbu పరంగా అన్నీ మంచి జరుగుతాయి. dabbu సమస్యలన్నీ తొలగిపోతాయి. బాధలు, కన్నీళ్ళు, కష్టాలు అన్నీ దూరం అవుతాయి. ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక విషయంలోకి వస్తే thulasi. తులసిని మన సనాతన ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తాము. thulasi కోటని పూజిస్తారు అందరూ, ముఖ్యంగా స్త్రీలు. స్త్రీలు thulasi కోటని ఖచ్చితంగా పూజిస్తారు. ఉదయం సాయంత్రం thulasi కోట ముందు నెయ్యి నెయ్యితో ప్రమిదలో దీపం వెలిగిస్తే అంత మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారు. మన పురాణాలు శాస్త్రాలలో కూడా అదే ఉంది. అలాంటి ప్రత్యేకమైన తులసిని మనం చాలా గౌరవిస్తాము. ఆ తులసిని శ్రీ మహాలక్ష్మిగా భావిస్తాము. అలాంటి thulasi శ్రీ మహావిష్ణువుకి కూడా చాలా ఇష్టం. అలాంటి తులసితో ఎన్నో మంచి పనులు చేయొచ్చు. లేవగానే తులసిని చూసినట్లయితే వాళ్ళకి సకల భోగాలు కలుగుతాయి. అంత ఐశ్వర్యం అన్నీ సిద్ధిస్తాయి. వారి జన్మధన్యమైనట్టే అంటారు పెద్దలు. అలాంటి thulasi కోట లేని వారి ఇల్లు కల ఉండదు, కలదప్పినట్టే. ఆ intlo అన్ని కష్టాలు, కన్నీళ్ళు, బాధలే ఉంటాయి. కాబట్టి thulasi కోట ప్రతి ఒక్కరి intlo ఉండాలి. మన హిందూ ధర్మం ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం thulasi కోటని మనం చాలా ప్రత్యేకంగా చూస్తాము. అలాంటి thulasi కోట ప్రతి ఒక్కరి intlo ఉండాలి. ఆ thulasi కోట, thulasi స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకి thulasi చాలా ప్రత్యేకం. తులంభారంలో సత్యభామ స్వరూపించిన సకల సంపదలకు లొంగలేడు. రుక్మిణి స్వరూపించిన thulasi దానానికి బదులు అయ్యాడు శ్రీకృష్ణుడు. అలాంటి ప్రత్యేకమైన తులసిని మనం చాలా పూజిస్తాము. అలాంటి తులసితో ఈ ఒక్క పరిహారం చెయ్యండి. మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. అప్పుల బాధ కూడా పోతుంది. అప్పులున్న వారికి, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. ఈ ఒక్క పరిహారం చెయ్యండి. మీరు ఎన్నో చేసి ఉంటారు, కానీ ఈ ఒక్కటి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది మనం సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసితో చేసేది కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనది. ఇది చెయ్యండి, మీకున్న బాధలన్నీ దూరం అవుతాయి. thulasi చెట్టు కింద ఉన్న మట్టితోనే ఇది చెయ్యాలి. thulasi చెట్టు కింద ఉన్న మట్టి చాలా ప్రత్యేకమైనది. ఆ మట్టిలో ఉన్న విలువ శక్తి వేరు. ఆ శక్తితోనే ఏదైనా అవుతుంది. ఆ మట్టిలో ఉన్న శక్తి అంతో ఇంతో కాదు, అది మామూలు మట్టి కాదు. దాంట్లో ఎప్పుడైతే తులసి కోట ఉంటుందో అప్పటి నుంచి ఆ మట్టికి ఒక శక్తి అనేది లభిస్తుంది. ఆ శక్తితోనే ఇప్పుడు మనం చెయ్యాలి. ఆ విషయం ఏంటో తెలుసుకుందాం. thulasi చెట్టు కింద ఉన్న మట్టిని ఒక స్పూన్ తీసుకొని ఒక చిన్న గిన్నెలో వెయ్యండి. ఆ మట్టిలో చిటికెడు పసుపు మరియు పాలను కలిపి ఒక చిన్న ప్రమిదలాగా ప్రమిద షేప్లో చెయ్యండి. అలా చేసిన ప్రమిదను చక్కగా చేసుకొని ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులతో దీపం వెలిగించాలి. తర్వాత మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న వన్ స్పూన్ మట్టి తీసుకొని తులసికోటది అది ఒక గిన్నెలో వేసి దాంట్లో చిటికెడు పసుపు మరియు పాలతో ఒక చిన్న ప్రమిద షేప్లో చెయ్యాలి. అలా చేసిన దాంట్లో అది వెండిపోయినాక ఆవు నెయ్యి పోసి అందులో మూడు వత్తులు వేసి దీపం వెలిగించాలి. ఆ వెలిగించిన దీపం దేవుడి దగ్గరనే పెట్టాలి. ఆ దీపం పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకుంటూ ఆ దీపంని వెలిగించాలి. మీకున్న కష్టాలు పోతాయి. మీ కష్టాలను, మీకు ఉద్యోగం వస్తలేదనో లేకుంటే మీకున్న ఏమేం కష్టాలో అవన్నీ చెప్పుకుంటూ ఆ thulasi కోట మట్టిని చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. అలా వెలిగిస్తే మీ కష్టాలు బాధలు అన్నీ పోతాయి. ఆ మట్టికున్న శక్తి మీ కష్టాలు బాధలు విని మీ కష్టాలను మీ కోరికలను తీరుస్తుంది. ఖచ్చితంగా మీ కోరికలు నిర నెరు నెరవేరుతాయి. అలాగా చేయండి, మీకున్న బాధలు అన్నీ దూరం అవుతాయి. తులసికోట మట్టి చాలా శక్తివంతమైనది. అలాంటి మట్టితో ప్రమిద చేసి అందులో దీపం పెడితే ఇంకా శక్తి వస్తుంది. ఆ ప్రమిదలో చేసిన ఆ మట్టితో చేసిన ప్రమిదలో దీపం పెడితే చాలా మంచి జరుగుతుంది. ఆ శక్తి అనేది వేరు ఉంటుంది. అందులో ఇంకా ఆవు నెయ్యి పోసి మూడు వత్తులతో దీపం పెడతారు చూడండి, ఆ వెలుగు వేరు వస్తుంది. ఆ వెలుగును మీరు ఏ కోరుకున్నా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది శ్రీ మహాలక్ష్మితో సమానమైన వెలుగు. కాబట్టి ఈ ఒక్క పని చెయ్యండి, దీపం వెలిగించండి. ఏడు శుక్రవారాలు ఇలా చెయ్యండి, మీకు ప్రతిరోజు మంచి జరుగుతుంది. ఈ ఏడు శుక్రవారాల్లో ఏడు అద్భుతాలు జరుగుతాయని చెప్పవచ్చు. మీకు ఉన్న కష్టాలు, బాధలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, వివాహ సమస్యలు, దాంపత్యంలో గొడవలు, ఇంట్లో సమస్యలు, పిల్లల చదువులు అన్నీ మంచిగా చక్కబడతాయి. ఇలా చేసి చూడండి. ఏడు శుక్రవారాలు ఏడు సార్లు ఆ deepanni ఇలా వెలిగించి చూడండి. ఆవు నెయ్యితోనే వెలిగించాలి తప్పనిసరిగా. ఇలా చేస్తే మీరు కోటేశ్వర్లు అవుతారని చెప్పుకోవచ్చు. ఈ ఏడు వారాల తర్వాత ఆ ప్రమిదను పారే నీటిలో పాడేయండి.
ఇది ఈ దీపం ప్రమిద మరియు ఆ thulasi మట్టి సాయంత్రం ఏడులోపే చెయ్యాలి. అలా సాయంత్రం ఏడులోపు ఎప్పుడు ఇలా చేసినా అంతా శుభం జరుగుతుంది. మీరు ఊహించలేని అద్భుతాలు మీరు చూస్తారు. ఇది ఖచ్చితంగా చెయ్యండి. ఇది ఏడు వార ఏడు శుక్రవారాల తరువాత ఆ ప్రమిదను పారే నీటిలో పాడేస్తే సరిపోతుంది. ika మళ్ళీ మీరు దాని గురించి ఆలోచించకండి. జరిగే అద్భుతాలను చూడండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే చాలామంది భార్యాభర్తల సమస్యలతో ఎన్నో బాధలు పడుతున్నారు. సాధారణంగా దాంపత్యం మంచిగా ఉండాలంటే ఎన్నో పూజలు చేస్తారు, వ్రతాలు నోస్తారు, నోములు నోస్తారు, ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారు. అలాంటి దాంపత్యంని చక్కగా ఉంచుకోవాలంటే ఈ ఒక్క పని చెయ్యండి. ఈ ఒక్కటి చేస్తే ఎవరైనా మీ వశమవుతారని, మీరు చెప్పినట్టు వింటారని మన పెద్దవాళ్ళు అంటున్నారు. శత్రువులైన మిత్రులవుతారని అంటున్నారు. అది ఏంటో తెలుసుకుందాం. ఇలా తప్పనిసరిగా చెయ్యండి. Repu sukravaram రోజు ఈ ఒక్క ఆకుతో ఈ పరిహారం చెయ్యండి. ఎవరైనా సరే మీ వశం అవుతారు అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. శత్రువులు కూడా మిత్రులు అవుతారని పెద్దవాళ్ళు అంటున్నారు. దీన్ని చేయడానికి కావాల్సినవి బిర్యానీ ఆకు, కుంకుమ, అలాగే ఒక ఎర్ర వస్త్రం, ఐదు లవంగాలు సరిపోతాయి ఇది చేయడానికి. ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. కానీ ఒకటి, ఈ పరిహారం చేసేటప్పుడు వేరే వాళ్ళ చెడు కోరు లేకుంటే వాళ్ళని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇబ్బందులు పాలు చేద్దామని చెయ్యొద్దు. మీరు మనసులో చెడు ఉద్దేశంతో చేస్తే ఈ పరిహారం అస్సలు పనిచేయదు. మీరు ఎప్పుడైతే నా అనుకున్న వాళ్ళతోని ఇలా చేస్తా అనుకుంటారో ఈ పరిహారం పనిచేస్తుంది. శత్రువులకు శత్రువులను ఇబ్బంది పెడదామనో లేకుంటే ఎవరినైనా మానసికంగా శారీరకంగా ఏడిపిద్దామనో ఆర్థిక ఆర్థికంగా బాధలు పెడదామనో చేస్తే ఈ పరిహారం అస్సలు పనిచేయదు. మీ అనుకున్న వాళ్లకు మీరు మంచి మనసుతో చేస్తేనే పనిచేస్తుంది. ఇది ఎవరికైనా చెయ్యొచ్చు. ప్రియుడికైనా, భర్తకైనా, భార్యకైనా, ప్రేయసికైనా, మీరు ఉద్యోగం చేసే వాళ్ళకైనా, మీ పార్ట్నర్స్కైనా, మీ intlo అత్తయ్య, మామయ్య, మీ ఆడపడుచు, మీ పిల్లలకి ఎవరికైనా చెయ్యొచ్చు. మీ మాట వినడానికి అంతే. బిర్యానీ ఆకుతో చేయాలి. అయితే ఒక బిర్యానీ ఆకు తీసుకొని కుంకుమ తీసుకోండి. కుంకుమ ఒక గిన్నెలో వేసి దాంట్లో కొన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఆ కుంకుమని పేస్ట్ లాగా చేయండి. ఆ బిర్యానీ ఆకు పైన కుంకుమతో ఏదైనా అగ్గిపుల్లతో కానీ లేకుంటే కర్రపుల్లతో కానీ ఆ బిర్యానీ ఆకు పైన ఈ కుంకుమ పేస్టుతో మీరు ఎవరినైతే మీ మాట వినేలాగా చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. పేరు రాసి ఆకుని పక్కకు పెట్టండి. ఒక ఎరుపు వస్త్రం తీసుకొని ఆ బిర్యానీ ఆకు అందులో మడిచి పెట్టండి. పెట్టిన తర్వాత కుడి చేతిలో ఐదు లవంగాలు తీసుకొని ఆ మీరు ఎవరైతే వశీకరణ చేసుకొని మీ మాట వినాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు అనుకోండి. ఆ వ్యక్తి పేరు మనసులో అనుకుంటూ ఉండండి. అనుకున్న తర్వాత ఓం క్లీం కృష్ణాయ నమః అని ఇరవై ఒకటి సార్లు జపించాలి. ఆ వ్యక్తి పేరు మనసులో తలుచుకున్న తర్వాత ఓం క్లీం కృష్ణాయ నమః అని ఇరవై ఒకసార్లు జపించండి. తరువాత ఆ ఐదు లవంగాలు బిర్యానీ ఆకుతో కలిపి ఆ ఎర్రటి వస్త్రంలో ముడి కట్టండి. ఆ కట్టిన ముడుపును ఆ కట్టిన ముడుపును మట్టిలో కానీ పాతి పెట్టండి, లేకం లేకుంటే చెట్లు మొదట్లో కానీ పాతి పెట్టండి. ఇవి రెండు కాకపోతే పారే నీటిలో పాడేసి రండి. అలా పాడేసిన తర్వాత వెనుకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగండి, సరిపోతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది చెడ్డ పనులకు మాత్రం చేయకండి. వేరే వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనో, ప్రతీకారం తీర్చుకోవాలనో, లేకుంటే ఎవరినైనా బాధ పెడదామనో చేస్తే ఇది అస్సలు పని చేయదు. మంచి పని కోసం చేస్తేనే పని చేస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఈ పరిహారం చేయండి, తప్పక మంచి జరుగుతుంది. Thank you for watching guys. ఆ పరిహారం ఫస్ట్ చెప్పింది కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. thulasi చాలా విశిష్టమైనది. ఆ పరిహారం కూడా చెయ్యండి. మీకు కష్టాలు కన్నీళ్ళు అన్నీ దూరం అవుతాయి. Thank you for watching.